రైట్, breaking news చూస్తున్నాం. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. నగరంలో పలు చోట్ల చిరు జల్లులు కురుస్తున్నాయి. దీంతో ఉక్కపోతుతో సతమతమవుతున్న నగరవాసులకు కాస్త ఉపశమనం పొందినట్లయింది. నగరంలో కొద్ది రోజులుగా భానుడి బగబగలతో అల్లాడిపోతున్నారు జనం. ఇక బంగాళాఖాతంలో కొనసాగుతున్న ద్రోణి కారణంగా రాష్ట్రానికి వాతావరణ శాఖ వర్ష సూచన చేసింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడిన వర్షం పడనుందని సూచించింది. breaking news చూస్తున్నాం. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. నగరంలో పలుచోట్ల చిరుజల్లులు కురుస్తున్నాయి. దీంతో ఉక్కపోతుతో సతమతమవుతున్న నగరవాసులకు కాస్త ఉపశమనం పొందినట్లయింది. నగరంలో కొద్ది రోజులుగా భానుడి బగబగలతో అల్లాడిపోతున్నారు జనం. ఇక హైదరాబాద్లో వెదర్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్లో అందిస్తారు. రత్నకుమార్, హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం అయితే చల్లబడింది. నగరంలో పలు చోట్ల చిరుజల్లులు కూడా కురుస్తున్నాయి. ఇక ఈ వెదర్ సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి రత్నకుమార్?
చక్రి, గత రెండు రోజుల నుంచి వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే కొన్ని అలర్ట్స్ ని కూడా జారీ చేశారు. రాబోయేటువంటి మూడు రోజుల్లో హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత అప్రమత్తంగా ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం కంటిన్యూ అవుతున్నటువంటి బంగాళాఖాతంలోని ద్రోణి ప్రభావం కారణంగా హైదరాబాద్ నగరంతో పాటు ఈశాన్య, మధ్య, తూర్పు, ఉత్తర ఉత్తర ప్రాంతాల్లోని తెలంగాణ పలు జిల్లాల్లో వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే తేలిక నుంచి మోస్తారు వర్షం అనేది నమోదవుతోంది. ముఖ్యంగా ఇటు మియాపూర్, చందానగర్, అలాగే గచ్చిబౌలి, రాయదుర్గ్ ప్రాంతాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి కొంత మోస్తారు వర్షాల వరకు కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు కొంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే ఈ సమ్మర్లో ఫిబ్రవరి నుంచే ఎండలతో బానుడి బగబగలతో నగరవాసులందరూ కూడా కొంత అల్లడిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఇక ఈ రెండు మూడు రోజుల నుంచి వాతావరణంలో కొంత వర్షాలు కురుస్తున్నటువంటి వార్త విన్న తర్వాత నగర ప్రజలు కాస్త ఉపశమనంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎండవేడిమికి తట్టుకోలేక ప్రయాణికులు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ను ఎదురు ఎదురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటు వివిధ పనుల మీద ప్రయాణాలు చేసేటువంటి వ్యక్తులు, ఇటు వ్యాపార కార్యకలాపాలకు సంబంధించి కావచ్చు, విద్య, ఉద్యోగం, వైద్యం, అనేక రకాల పనుల మీద బయటకు వచ్చేటువంటి నగరవాసులు కూడా ఎండవేడిమిని తట్టుకోలేక అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఒక్కసారిగా చిరుజల్లులు కురుస్తూ ఉండటంతో కాస్త రిలీఫ్గా ఫీల్ ఫీల్ అవుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రభావం అనేది మరికొన్ని రోజుల పాటు కంటిన్యూ అవుతుందా లేదనేది కూడా కొంత క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాతావరణంలో ఫ్లక్చుయేషన్స్ అనేవి ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనం ఉన్నటువంటి ప్రాంతంలోనే ఇప్పటి వరకు కూడా వాతావరణం అనేది కూల్గా ఉంది. కొద్దిసేపటి తర్వాత మరలా ఎండ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లా వెదర్లో ఉన్నటువంటి ఫ్లక్చుయేషన్స్ కారణంగా రాత్రి వేళల్లో కొంత చిరుజల్లులు కురిసే కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా సైబర్ సైబరాబాదు పరిధిలో ఉన్నటువంటి రాయదుర్గు, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లో, ఇటు మియాపూర్ ప్రాంతంలో కూడా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక మిగతా ప్రాంతాల్లో మాత్రం కొంత ఎండ కూడా ఎండ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ వెదర్లోని యొక్క ఫ్లక్చుయేషన్స్ అన్నింటినీ కూడా గమనిస్తూ ఆ ప్రజలను ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా సాయంత్రం వేళలో ఉద్యోగాల నుంచి బయటకు వచ్చేటువంటి వ్యక్తులు కావచ్చు, వివిధ పనులు ముగించుకొని సాయంత్రం వేళ, ఎందుకంటే సాయంత్రం వరకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. మరోవైపున ఒకవేళ ఆ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మాత్రమే కాకుండా భారీ వర్షాలకు సంబంధించినటువంటి ఎటువంటి అలర్ట్స్ లేకపోయినప్పటికీ కూడా ఒకవేళ అటువంటి పరిస్థితి ఎదురైతే మాత్రం కాస్త జీహెచ్ఎంసీ అధికారులు కూడా తాము సిద్ధంగా ఉన్నాము, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా వాటన్నిటిని ఎదుర్కోవడానికి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మనం గమనించినట్లయితే రీసెంట్ గా మాదాపూర్లోని ఒక సెంటరింగ్ ఎలివేషన్ కు సంబంధించినటువంటి రాత్రి కురిసినటువంటి వర్షానికి సెంటరింగ్ ఎలివేషన్ కు సంబంధించినటువంటి ఆ సెంటరింగ్ అంతా కూడా కూలిపోయి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కొంత ప్రజలు, ఆ నగరవాసులు, రోడ్ల మీద ప్రయాణం చేసినటువంటి ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలంటూ కూడా తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం కురుస్తున్నటువంటి చిరుజల్లుల కారణంగా నగరవాసులు కొంత రిలీఫ్ గా ఫీల్ అవుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Ratnakumar. Right, మరో breaking news చూస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లా ఎస్ఎల్బీసీ సొరంగం కూలిన ఘటనలో గల్లంతైన కార్మికులను వెలికి తీసేందుకు ఇంకా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఒకరి మృతదేహం మాత్రమే లభ్యం కాగా మరో ఏడుగురికి ఆచూకీ లభించడం లేదు.
గత నెల ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో నలభై మంది కార్మికులు పనిచేసేందుకు లోపలికి వెళ్ళగా సొరంగం పైకప్పు కూలిపోయింది. మొత్తం ముప్పై రెండు మంది కార్మికులు ప్రాణాలతో బయటపడగా ఎనిమిది మంది మాత్రమే మాత్రం లోపలి చిక్కుకుపోయారు. చిక్కుకున్న వారిలో tunnel bore machine operator Gurpreet Singh మృతదేహం మాత్రమే లభించింది. మరో ఏడుగురు కార్మికుల ఆచూకీ నెల రోజులు గడుస్తున్నా ఇంకా లభించలేదు. అధికారులు, సహాయ బృందాలు విశ్వ ప్రయత్నం చేస్తున్నా వారి ఆచూకీ మాత్రం దొరకడం లేదు. ఇక ఎస్ఎల్బీసీ సహాయ చర్యలకు సంబంధించి సీఎం రేవంత్ సమీక్ష సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు,
ఎస్ చక్రి, ఎస్ఎల్బిసి ప్రమాద ఘటనలో ఎనిమిది మంది ఎవరైతే ఆ టన్నెల్లో కూరుకుపోవడం జరిగిందో దానికి సంబంధించి సహాయక చర్యలు కొనసాగుతా ఉన్నాయి. దానికి సంబంధించి నెల రోజులుగా కూడా ఈ యొక్క సహాయక చర్యలు తీవ్రంగా ప్రభుత్వం తరఫున కొనసాగుతున్నప్పటికీ కూడా వాళ్ళ ఆచూకీ అయితే ఇంతవరకు కూడా లభ్యం కాలేదు. ఎనిమిది మందిలో కేవలం ఒక్కరి మృతదేహాన్ని మాత్రమే, గురుప్రీత్ సింగ్ అనే వ్యక్తి ఒక మృతదేహాన్ని మాత్రమే ప్రభుత్వం ఆ యొక్క రెస్క్యూ ఆపరేషన్ ద్వారా వెలికి తీయడం జరిగింది. మిగిలిన ఈ యొక్క ఎవరైతే డెడ్ బాడీల కోసం అయితే తీవ్రంగా కూడా రెస్క్యూ ఆపరేషన్ చేస్తా ఉన్నారో అయినప్పటికీ కూడా సో ఎట్లాంటి పురోగతి అయితే ఇందులో కనిపించడం లేదు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఇటు మంత్రులు కానివచ్చు, ఇటు ముఖ్యమంత్రి కానివచ్చు దాన్ని పర్యవేక్షిస్తున్నప్పటికీ కూడా ఎట్లాంటి అంటే పురోగతి కనిపించడం లేదని చెప్పేసి కూడా ఇక్కడ తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి నెల రోజులు కూడా పూర్తయింది ఇప్పటి వరకు. సో ఎక్కడి వరకు వచ్చాయి సహాయక చర్యలు అని చెప్పేసి కూడా దానిపై సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు అసెంబ్లీలో కమిటీ హాల్లో ప్రత్యేకంగా సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమీక్ష సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావులతో పాటు చీఫ్ సెక్రటరీ శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ రెస్క్యూ ఆపరేషన్స్ ఇంకా ఎన్ని రోజులు కొనసాగబోతా ఉన్నాయి, అదేవిధంగా తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనే దానిపై కూడా ఈ యొక్క సమావేశంలో ఒక కీలకమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సో ఎట్లాంటి ప్రకటన ప్రభుత్వం చేయబోతుంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే నెల రోజులు ఇప్పటికే దాటిపోయింది కాబట్టి సో అందులో చిక్కుకున్న డెడ్ బాడీలు కూడా దొరకడం లేదు అని చెప్పి కూడా తెలుస్తా ఉంది. మరొక వైపు ఇటు రెస్క్యూ ఆపరేషన్ కూడా అత్యంత కీలకంగా మారింది. అక్కడ అది కూడా అత్యంత ప్రమాదకరంగా ఉంది అని చెప్పి కూడా అక్కడ లోపలికి వెళ్ళినటువంటి నిపుణులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ సహాయక చర్యలకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఐదు కోట్ల నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా ప్రపంచంలోని the best quality సంబంధించినటువంటి సహాయక చర్యలు అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నామని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఎస్ఎల్బిసి లోపల ఆ యొక్క లోపల చివరి యాభై మీటర్లు ఏదైతే ఉందో ఆ యాభై మీటర్లు అత్యంత ప్రమాదకర స్థాయిలో ప్రస్తుత పరిస్థితి ఉంది అని చెప్పి కూడా అక్కడికి లోపలికి వెళ్ళి వచ్చినటువంటి నిపుణులు ప్రభుత్వానికి నివేదించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. సో తదుపరి అక్కడ పనులు చేయడానికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వానికి అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దానికి ఆల్టర్నేట్ గా సో ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది అనేది మాత్రం ఈ రోజు cmrevanth reddy సమీక్షా సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు. అదేవిధంగా ఇటు అధికారులకు కానీ మంత్రులకు కానీ ఒక దిశానిర్దేశం అయితే చేయబోతా ఉన్నారు. సో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, దీనికి సంబంధించి ఎస్ఎల్బీసీకి సంబంధించి ఈ యొక్క సహాయక చర్యలను ఆపేస్తారా లేదంటే ఈ విధంగానే కంటిన్యూ చేస్తారా, ఒకవేళ కంటిన్యూ చేస్తే ఎప్పటి వరకు కంటిన్యూ చేస్తారు, ప్రభుత్వం ఏ ప్రకటన చేయబోతుంది అనేది మాత్రం కీలకంగా మారింది చక్రి.
అయితే రాజు, నాగర్ కర్నూలు జిల్లా ఎస్ఎల్బీసీ సొరంగం కూలిన ఘటన సంబంధించి సీఎం రివ్యూలో అధికారుల నివేదిక ఏంటి రాజు?
ఎస్, అధికారులు అయితే ఒకటే చెప్తా ఉన్నారు, లోపల ఏదైతే ఉందో చివరి యాభై మీటర్లు అయితే అత్యంత ప్రమాదకరంగా ఉంది అక్కడ. ఎందుకంటే ఆ ఇప్పటికే ఆ యాభై మీటర్లను కూడా ఇనుప కంచెలతో ప్రత్యేకంగా అక్కడ ఫెన్సింగ్ కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడికి లోపలికి వెళ్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వానికి అధికారులు చెప్పినట్టుగా కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు అధికారులు దాన్ని ఏదైతే ప్రస్తుతం ఎస్ఎల్బీసీ పనులను ఇంకా ముందుకు వెళ్ళడానికైతే అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఉంది అని చెప్పి ప్రభుత్వానికి నివేదించారు. మరి ప్రభుత్వం దీని విషయంలో ఏం చేయబోతా ఉంది, ఆల్టర్నేట్ గా మరేమైనా ఇతర చర్యలు తీసుకోబోతా ఉన్నారా లేదంటే ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనేది మాత్రం ఎస్ఎల్బీసీ విషయంలో అక్కడ కీలకంగా మారింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు అధికారులకు ఎట్లాంటి దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు, ప్రభుత్వం దీనికి సంబంధించి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. అయితే మొత్తానికైతే ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి నెల రోజులుగా కూడా ప్రభుత్వం కూడా ఇక్కడ ఏమీ సహాయక చర్యల్లో పురోగతి లేదు అని చెప్పేసి ఒకవైపు ప్రతిపక్షాలు కూడా ఇటు విమర్శిస్తా ఉన్నాయి. మరొక వైపు ఇటు ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు కూడా ఇటు మంత్రులు ప్రత్యేకంగా వెళ్ళి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివచ్చు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు కానివచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీలు కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా అక్కడ సమన్వయం చేసుకుని అక్కడ అధికారులను సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఏదైతే అక్కడ సహాయక చర్యలన్నింటినీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right right
అయినప్పటికీ కూడా సో ఎట్లాంటి మిగిలిన ఏడుగురు మంది డెడ్ బాడీలు కూడా ఇంతవరకు ప్రభుత్వానికి దొరకలేదు. కాబట్టి ఈ విషయంలో ఏం చేయబోతా ఉన్నారు అనేది మాత్రం ఇక్కడ కీలకంగా మారింది.
right thank you Raju. Right, మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు షెడ్యూల్ విడుదలైంది. మార్చి ఇరవై ఎనిమిదిన నోటిఫికేషన్ వెలువడనుంది. ఏప్రిల్ నాలుగు వరకు నామినేషన్లకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఏప్రిల్ ఏడున నామినేషన్లు పరిశీలించనున్నారు. ఏప్రిల్ తొమ్మిది వరకు నామినేషన్ల విత్డ్రాకు అవకాశం కల్పించనుంది. ఏప్రిల్ ఇరవై మూడున పోలింగ్, ఇరవై ఐదున కౌంటింగ్ నిర్వహించనున్నారు. ఇక మే ఒకటితో ఎమ్మెల్సీ ప్రభాకర్ రావు పదవీకాలం ముగుస్తుండడంతో నోటిఫికేషన్ వెలువడింది.
హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు షెడ్యూల్ విడుదలైంది. మార్చి ఇరవై ఎనిమిదిన నోటిఫికేషన్ వెలువడనుంది. ఏప్రిల్ నాలుగు వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఏప్రిల్ ఏడున నామినేషన్లు పరిశీలించనున్నారు. ఏప్రిల్ తొమ్మిది వరకు నామినేషన్ల విత్డ్రాకు అవకాశం కల్పించనుంది. ఇక ఏప్రిల్ ఇరవై మూడున పోలింగ్, ఇరవై ఐదున కౌంటింగ్ నిర్వహించనున్నారు. మే ఒకటితో ఎమ్మెల్సీ ప్రభాకర్ రావు పదవీకాలం ముగుస్తుండటంతో నోటిఫికేషన్ వెలువడింది. కూటమి పాలనపై వైసీపీ అధినేత జగన్ నిప్పులు చెరిగారు. నష్టపోయిన రైతుల పట్ల ప్రభుత్వం మానవత్వంతో వ్యవహరించాలన్నారు. ఇప్పటికీ రైతు భరోసా నిధులు విడుదల చేయకపోవడం దారుణమన్నారు. తమ హయాంలో ఉచిత రైతు పంటల బీమా రైతుల హక్కుగా ఉండేదని గుర్తు చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత పంటల బీమా ఎత్తివేశారని జగన్ మండిపడ్డారు. మళ్లీ తాము అధికారంలోకి రాగానే ప్రతి రైతు కలలో ఆనందం కనిపించేలా చేస్తామన్నారు జగన్.
ఇరవై ఆరు వేలు రూ ఇరవై ఆరు వేల రూపాయల ఇరవై ఆరు వేల కనీసం ఇరవై రూపాయలు కూడా ఇలే అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందుల రాష్ట్రంలో నెంబర్ వన్. పులివెందుల అరటి సాగులో ఇక్కడ పులివెందుల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోకమునిపే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని కన్నా ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని కన్నా పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు. వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అని అంటే ఒకవైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల, ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే, మరోవైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈరోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తాం. తొమ్మిది వేలు కూడా కాదు, ఇంకా తొమ్మిది వేలు కూడా కాదు సార్, ఇంకా తక్కువ, ఇంకా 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 తక్కువ, ఇంకా ఇంకా తక్కువ అంటున్నారు. ఈరోజు తొమ్మిది వేలు కాదు ఆరు వేలు అని చెప్తున్నారు రైతులందరూ. ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా. ఇట్లా మిర్చి పంట అయినా అదే పరిస్థితి, ధాన్యం కొనుగోలైనా అదే పరిస్థితి. మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పర్ టన్ను రైతు రైతు నష్టపోయిన పరిస్థితి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు కొనుగోలు చేస్తామన్నారు, ఇంతవరకు ఒక కేజీ కొనుగోలు చేయరు ఒక రైతు దగ్గర. పెసర పరిస్థితి అదే, శనగల పరిస్థితి అంతే, మినుముల పరిస్థితి అంతే, కందుల పరిస్థితి అంతే.